హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి చాలా వైరల్ అయిన దుబాయ్ కునాఫా చాక్లెట్ను ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చు. ఇదేంది షేప్ చూస్తుంటే అలా అనిపించడం లేదు అని చెప్పేసి అనుకుంటున్నారా? షేప్ అయితే కొంచెం చెడిపోయిందిలేండి. అంటే మనకు కొంచెం కరెక్ట్గా రాలేదు. ఫస్ట్ టైం తయారు చేశాను కదా. అయితే టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక 100 రూపీస్ పెడితే మనకి ఈ Chocolate అనేది మనం ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చు. అంతేనండి. మా పిల్లలు తిన్న తర్వాత మమ్మీ చాలా బాగుంది ఈ Chocolate అని చెప్పేసి చెప్పారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఒక 2 చిన్న పొరపాట్లు అయితే చేశాను. ఆ పొరపాట్లు కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, Chocolate తింటుంటే అసలు ఇలాంటి ఫ్లేవర్, ఇలాంటి Chocolate అనేది నేను నా లైఫ్లో ఎప్పుడైతే తినలేదండి. అంత అద్భుతంగా అయితే ఉంది. చాలా బాగా అయితే వచ్చిందండి. ఇక్కడ ఎలా తయారు చేసుకోవాలో అనేది ప్రిపరేషన్ అయితే చెప్తాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వకండి. ముందుగా వచ్చేసి స్టవ్ పైన బౌల్లో వాటర్ అనేది హీట్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ మైక్రోవేవ్ ఉంటే దాంట్లో అయినా మీరు డార్క్ చాక్లెట్ని వైట్ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డబుల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా నేను వచ్చేసి డార్క్ Chocolate అనేది మెల్ట్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి డార్క్ Chocolate కోసము ఈ Chocolate వచ్చేసి గెలాక్సీ డార్క్ Chocolate అండి, అదైతే తీసుకున్నాను ఒకటి. నెక్స్ట్ కొంచెం వచ్చేసి ఒక హాఫ్ చాక్లెట్ను మిల్క్ Chocolate అయితే వేసుకున్నానండి. ఇవి రెండు కలిపేసి నేను చాక్లెట్ని అయితే మెల్ట్ చేసుకున్నాను. మీరు నార్మల్గా ఓన్లీ డార్క్ Chocolate అయినా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. అంటే చిన్న చిన్న చాక్లెట్స్ తీసుకొచ్చారు కాబట్టి నేను 2 చాక్లెట్లు అలా కలిపి వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా డబుల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా మనం ఈ చాక్లెట్ని బాగా లిక్విడ్ ఫామ్లో లిక్విడ్ లాగా బాగా అయితే మెల్ట్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉన్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇంకొక తప్పు ఒకటి చేశానండి. ఇక్కడ ఏంటంటే మా వేరొక బౌల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ Chocolate అనేది నార్మల్గా వైట్ Chocolate అయితే వేసుకొని మెల్ట్ చేసుకోవాలి. మా వారు ఏంటంటే వైట్ Chocolate అనేది లేదని చెప్పేసి మిల్కీ బార్ చూ అనేది తీసుకొచ్చారు. నేను నార్మల్గా మిల్కీ బార్ ఉంటుంది కదా, అది తీసుకురమ్మని చెప్పాను. లేకపోతే వైట్ Chocolate కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్ అంటే ఎక్కువ రేటు అయితే పెట్టాలండి, అంత రేట్ అయితే మనం పెట్టలేము. నార్మల్గా వైట్ Chocolate అంటే మిల్కీ బార్ ఒక 20 రూపీస్ ఎంత అయితే ఉంటుందో అది తీసుకురమ్మంటే మా వారు మిల్కీ బార్ చూ అనేది తీసుకొచ్చారండి. సరే, దీంతో ఎలా చేయాలి అని చెప్పేసి కొంచెం సేపు ఆలోచిస్తే నాకు ఈ ఐడియా అయితే వచ్చిందండి. మిల్కీ బార్ చూలో పైన వైట్ లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి కొంచెం బౌల్లోకి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చేసి మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, మిల్క్ పౌడర్ని కూడా వేసేసుకొని కొంచెం బటర్ అయితే వేసానండి. వేసుకొని తర్వాత కొన్ని పాలను వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ పాలు వేసుకుంటే సరిపోతుందండి. వేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా ఈ విధంగా మంచిగా కలుపుతూ ఉంటే మనకు ఒక మంచి టెక్స్చర్ అయితే వస్తుంది లిక్విడ్ లాగా. వైట్ Chocolate మెల్ట్ అయితే ఎలా వస్తుందో అలా అయితే మంచిగా లిక్విడ్ లాగా అయితే మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొంచెం వేరొక బౌల్లోకి వేసేసుకోవాలండి. వేసుకొని మనకి దుబాయ్ కునాఫా చాక్లెట్లో పైన వచ్చేసి మనకి green colour and yellow colour రెండు అయితే కొంచెం కనిపిస్తూ ఉంటాయండి. అలా కనిపించేటట్టు చేయాలి అంటే ఒక బౌల్లోకి కొంచెం ఈ వైట్ Chocolate వేసుకొని గ్రీన్ కలర్ లిక్విడ్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నా దగ్గర Chocolate మోల్డ్ అయితే లేదండి. ఇక్కడ నేను వచ్చేసి డేట్స్ బాక్స్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. దాంట్లో మనం గ్రీన్ కలర్ ఇది Chocolate అదే లిక్విడ్ ఉంది కదా కలిపి పెట్టేసుకున్నది, దాన్ని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ లాగా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎల్లో కలర్ కాకుండా నేను నార్మల్గా వైట్ చాక్లెట్ని ఈ విధంగా కొంచెం వేసుకున్నానండి. ఇక్కడ ఇంకో రెండో తప్పు చేశాను. ఇక్కడ ఏంటంటే ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. నేను పెట్టలేదు. పెట్టకపోయేసరికి ఇక్కడ ఏంటంటే అది కొంచెం కలిసినట్టుగా అయితే అయిపోయిందండి. ఈ తప్పు అసలు చేయకండి. ముందుగా ఈ విధంగా డాట్స్ లాగా వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయినా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం మెల్ట్ చేసుకున్నాం కదా డార్క్ చాక్లెట్ని, ఆ డార్క్ చాక్లెట్ని ఈ విధంగా ఒక లేయర్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకు మనం వేసుకున్న కలర్స్ అనేవి కరెక్ట్గా అయితే కనిపిస్తాయండి. అందువలన ఒక తప్పు అయితే <laughs> జరిగిపోయింది. నెక్స్ట్ ఇక్కడ డార్క్ Chocolate వేసుకున్న లేయర్ని కూడా పైన ఒక ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుని అంతలోగా మనం ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొంచెం బటర్ అనేది ప్యాన్లోకి వేసుకోవాలి. బటర్ లేదు అంటే ఇంట్లో నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ 2 స్పూన్స్ వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు సేమియా ఉంటుంది కదా, సేమియా వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను ముందుగా ఒక 1 అవర్ ముందు నేను ఒక గుప్పెడు పిస్తా పప్పుల్ని నానబెట్టేసుకొని పెట్టుకున్నానండి. ఈ విధంగా నానబెట్టేసుకున్న తర్వాత పైన పీల్ మొత్తం తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వైట్ చాక్లెట్ను మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, రిమైనింగ్ ఉంది కదా, ఆ వైట్ Chocolate మొత్తం దీంట్లోకి ఈ పిస్తాలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా మిల్కీ బార్ Chocolate తీసుకొచ్చారు. దాంట్లో వట్టి పైన లేయర్ ఉంటుంది కదా, వైట్ చాక్లెట్ని మెల్ట్ చేశాను. లోపల క్యారమిల్ అయితే ఉంది కదా, క్యారమిల్ కూడా వేసేసుకున్నానండి. అండ్ దీంట్లో కొంచెం గ్రీన్ కలర్ అది మిగిలి ఉంది కదా, అది కూడా వేసేసుకొని మంచిగా కొంచెం పాలు వేసేసుకొని మొత్తం బాగా మెత్తగా, ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు దీంట్లోకి కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా సేమియా అనేది, ఆ సేమియాని కూడా వేసేసుకోండి. ఇంకా మీరు సన్నగా ఉండే సేమియా తీసుకున్నా బాగుంటుందండి. నా దగ్గర ఈ విధంగా బ్యాంబినో సేమియా అయితే ఉంది, అది వేసేసుకొని ఫ్రై చేసేసుకొని వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా వేసుకున్న తర్వాత మొత్తం బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లో వాటర్ అనేది, పాలు అనేవి ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. స్టఫింగ్ అయితే మనకి మంచిగా అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా కొంచెం గ్రీన్ కలర్ కావాలి అనుకుంటే చెప్పాను కదా, కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కునాఫా చాక్లెట్కి లోపల స్టఫింగ్ అనేది గ్రీన్ కలర్ అయితే కనిపిస్తుందండి. అందుకు కొంచెం మనం గ్రీన్ కలర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూడండి, కలిపెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా లేయర్ అనేది అదే డార్క్ Chocolate లేయర్ అనేది గట్టి పడిపోయింది. ఇప్పుడు మనము ఈ తయారు చేసుకున్న ఈ కునాఫాను కూడా సేమియా కునాఫాను కూడా వేసేసుకోవాలండి. పైన లేయర్ మొత్తం సెట్ చేసేసుకోవాలి. చూడండి, మంచిగా ఎడ్జెస్ వరకు మొత్తం అయితే బాగా సెట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అయితే సెట్ చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 5 మినిట్స్ ఫ్రీజర్లో పెట్టేసేయాలి. చూడండి, ఫ్రీజర్లో పెట్టేసిన తర్వాత కొంచెం గట్టిగా అయితే అవుతుంది. ఇప్పుడు రిమైనింగ్ మనం Chocolate మెల్ట్ చేసి పెట్టుకొని ఉన్నాం కదా డార్క్ Chocolate అనేది, అది కూడా పైన ఒక లేయర్ లిక్విడ్ మొత్తం మళ్ళీ వేసేసుకోవాలి. గ్యాప్స్ ఏం లేకుండా మొత్తం ఈ విధంగా లేయర్స్ అనేది ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. లేయర్ అనేది వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అయితే ఈ బౌల్ని ట్యాప్ చేసేసుకోండి. ట్యాప్ చేసేసుకుంటే ఏదైనా హోల్స్ ఉంటే మంచిగా సెట్ అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ వచ్చేసి ఫ్రీజర్లో పెట్టేసామనుకోండి, మనకు మంచిగా వచ్చేసి Chocolate అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా సైడ్స్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని డీమోల్డ్ చేసేసుకుంటే మంచిగా మనకు Chocolate అనేది డిమోల్డ్ అయితే అయిపోయింది. నేను చెప్పాను కదండి, ఫస్ట్ నేను చిన్న చిన్న అవి గ్రీన్ కలర్ అవి వేసుకున్నాను కదా, అది ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదండి. అందువలన నాకు పైన ఈ విధంగా అయితే కనిపించింది. అది ముందు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటే నాకైతే అంతగా బాగా క్లియర్గా అయితే డాట్స్ అయితే కనిపించేవి. అదొక్కటైతే నేను మిస్టేక్ అయితే చేశానండి. చూడండి, ఈ విధంగా మనము ఇంట్లోనే చాలా ఈజీగా ఈ కునాఫా చాక్లెట్ను తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. ఎప్పుడైనా మీరు తినొచ్చు, మీ పిల్లలు కూడా చేసి పెట్టండి, చాలా బాగుంది. నాకు తెలిసిన నా ఈ స్టైల్లో నేనైతే తయారు చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.